నిరుపేద విద్యార్థికి Infinity Charitable Trust chairman Badde Naik గారు భరోసా. జబర్దస్త్ టీం సభ్యుల చేతుల మీదుగా విద్యార్థికి రూపాయలు ముప్పై వేలు ఆర్థిక సాయం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవలందిస్తున్న మాస్టారు బద్దే నాయక్ గారి సేవకు ప్రశంసలు కురిపించిన జబర్దస్త్ సభ్యులు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సేవలను తాము ఆదర్శంగా తీసుకుంటాం. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సేవల్లో మమ్మల్ని భాగస్వాములు చేయడం మా అదృష్టమన్న జబర్దస్త్ సభ్యులు. కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ కూతురిని చదివిస్తున్న నిరుపేద కుటుంబానికి మాస్టారు భరోసా దొరికింది. వివరాల్లోకి వెళ్తే సెట్టూరు మండలం చెర్లోపల్లి గ్రామానికి చెందిన ఈడిగ రమేష్, ఈడిగ తిమ్మక్క కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. వీరి కుమార్తె ఈడిగ జ్యోతి గుత్తి గేట్స్ కాలేజ్లో బిటెక్ చదువుతోందో ఫీజు కట్టలేక ఇంటి వద్దనే ఉంటుంది. గ్రామం యువకుల ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ను సంప్రదించగా స్పందించిన ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ భరోసా కల్పించడంతో మొన్న కళాశాలకు వెళ్ళింది. ఆదివారం కళాశాల ఫీజు ముప్పై వేలు జబర్దస్త్ టీం అప్పారావు గారు, నవీన్ గారు, పవన్ నాయక్ గారు, అదుర్ సానంద్, షేకింగ్ శేషు చేతుల మీదుగా జ్యోతి తల్లిదండ్రులైన ఈడిగ రమేష్, ఈడిగ తిమ్మక్క గార్లకు చెక్ను అందజేశారు. జబర్దస్త్ టీం సభ్యులు మాట్లాడుతూ Infinity Charitable Trust chairman Badde Naik గారి సేవపై ప్రశంసలు కురిపించారు. మీ ట్రస్ట్ ద్వారా అందిస్తున్న సాయం మా ద్వారా ఒక నిరుపేద విద్యార్థికి అందించడం అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేశారు. మీరు చేస్తున్న సేవలకు మేము ఫిదా అయ్యామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో trust vice chairman Suresh Kumar, కోశాధికారి అబ్దుల్ వాహబ్, కార్యదర్శి హరీష్, సభ్యులు తిప్పేస్వామి, సాయినాథ్, మహలింగ ఉపాధ్యాయులు అశోక్ కుమార్, ఆదియాంధ్ర తిప్పేస్వామి, మురళీ తదితరులు పాల్గొన్నారు.
మరింత విస్తృతం చేస్తూ పేదవారికి అండగా నిలబడేటువంటి.
అందరికీ వీళ్ళంతా చాలా young and dynamics youth. President గారు మీరు, అలాగే వైస్ ఫౌండర్, వ్యవస్థాపకుడు ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ కి. అలాగే దీంతో ఉపాధ్యక్షులు ఎవరు? ఉ- ఉపాధ్యాయులు మీరా? ఆ. వైస్ చైర్మన్ సురేష్ గారు కూడా క్లాప్స్ ఇవ్వండి. ఇలాంటి యంగ్ అండ్ డైనమిక్స్ ముందుకు వస్తేనే ఆ మానవ సేవ, మాధవ సేవ, ఆ మదర్ తెరీసాకి మనం ఇచ్చే ఘనమైన నివాళి అవుతుంది. తమరి పేరు? అబ్దుల్లా గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారు? కమిటీ మెంబర్ తిప్పేస్వామి గారు, చాలా సంతోషం. మా పెద్దలు మా షేకింగ్ శేషు గారు మాట్లాడతారు, టీం లీడర్.
నిజంగా ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం వీరికి చాలా మంచిది. ఈ ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వారికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఈ ట్రస్ట్ అభివృద్ధిలోకి వచ్చి ఇటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటున్నాను. ఇది చాలా మంచి పని. నిజానికి ఆ కుటుంబం ఎంతో ఆనందపడుతుంది. ఈ ఈ సహాయం దొరికినందుకు వాళ్ళు ఎంతో ఆనందపడతారు. ఆ పాప కూడా కష్టపడి చదువుతుంది. ఇలాగా ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉన్నవాళ్ళని ఆదుకుని చదివిస్తే ఈ ట్రస్ట్ ఇంకా మంచి పేరు వస్తుంది. నాకు తెలిసి వీళ్ళు ఎలా చేస్తూ ఉంటే ప్రభుత్వం కూడా స్పందించి వీరికి డొనేషన్లు కూడా ఇస్తుందని ఆశిస్తున్నాను. Thank you.
అండి, నేను మీ జబర్దస్త్ నవీన్. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఈ రోజు మమ్మల్ని ఇక్కడ పిలవడం చాలా సంతోషం ఉందండి. సమయం కొద్దిగా తక్కువ ఉన్న దాంట్లో మేము మిమ్మల్ని సంతృప్తి చెందాలని వచ్చాము. మా అప్పారావు గారు, శేష్ బాబాయ్ గారు రావడం చాలా సంతోషం. అండ్ అలాగే ఇందులో ఉన్న ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ట్రెజరర్ గారికి, ఆ టీచర్లకి కానీ, అలాగే మా తిప్పయ్య గారికి కానీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి ముప్పై లక్షల వరకు వరకు పంచారంటే మామూలు విషయం కాదు, ఒక ప్రభుత్వం చేసినట్టే ఉంది ఇది. అండ్ మీకు కూడా మంచి ప్రభుత్వం సహకారం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి ట్రస్టుల్ని కూడా మీరు మీ చేతున ఏమైనా అయితే వాళ్ళు కూడా కొద్దిగా హెల్ప్ చేస్తే ఇలాంటి వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది. ఈ ద్వారా మీరు చేయొచ్చని కోరుకుంటూ మీ Naveen. Thank you so much.
ఈరోజు టీంకి సో దయచేసి మా బద్దేనాథ్ సార్ చేస్తున్నటువంటి ఈ చిరు సత్కారాన్ని మీరు గౌరవంగా thank you thank you very much Baddenath sir. So మీకున్నటువంటి కళ పట్ల, వారి పట్ల మీరు చూపించే ప్రేమ, అవ్యాజ అవ్యాజమైన ప్రేమకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి గడప గడపన కూడా నవ్వులు పూసినటువంటి మిమ్మల్ని ఈరోజు మా కళా సమితి ద్వారా అలాగే ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మిమ్మల్ని సత్కరించడం మా భాగ్యంగా మేము ఆనందిస్తున్నాం, సంతోషపడుతున్నాం సార్. అలాగే మీ సేవలు ఖచ్చితంగా మా ఇన్ఫినిటీ చారిటబుల్కి ఉపయోగపడతాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir. Thank you, thank you very much sir. Please ఈనాడు నిజంగా చాలా సంతోషంగా ఉంది. మా కార్యాలయానికి వచ్చి మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని వెచ్చించి మా కోసం ఇంత టైం తీసుకుని రావడం కూడా మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. Thank you, thank you very much sir. Me team అందరికీ కూడా మా ఇన్ఫినిటీ ఛానల్ తరఫున మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. Thank you, thank you very much sir.
One minute sir, one minute please.
అది ఏమి?